అందరికి మనం అయితే ఇప్పుడు Rajahmundryలో ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో ఉన్నాము. దసరాకైతే మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో. అవి ఏంటనేది ఒకసారి చూడండి. మనము నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు పెట్టి ఇక్కడ ఉన్న ఏ పట్టు చీర అయినా మనకి నచ్చిన పట్టు చీరలు కొంటే కనుక ఈ మిక్సీ అయితే ఫ్రీ అండి. చూడండి ఎంత మంచి ఆఫర్. ఇంకా ఆఫర్లు ఏమున్నాయో సార్ని అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇంకా మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి సార్?
ఇదైతే మంచి డబల్ ధమాకా ఆఫర్ అనమాట అండి. ఇది వచ్చేసి టిష్యూ పాడియా శారీ వస్తుంది మీనాకారి డిజైన్ తోని. దీనికి మార్కెట్ ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌసండ్ ఫైవ్ ఫిఫ్టీ ఉన్నది అనమాట అండి.
ఓకే,
మన ప్రైస్ వచ్చి ఫోర్ నైన్ నైన్ ఫైవ్. అలాగే ఆరు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయలు అనమాట అండి మార్కెట్ ప్రైస్.
ఆరు వేల ఓకే,
మన ప్రైస్ వచ్చేసరికి four nine nine five. Four four nine nine five పెట్టి శారీ కొంటే మనకి మిక్సీ ఒకటి ఫ్రీగా వస్తుంది అనమాట అండి.
చూడండి ఎంత బాగుందో అసలు, ఫ్రీగా వస్తుంది.
ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అనమాట, స్టాక్ ఉన్నంత వరకే, కంటిన్యూషన్ ఉండదు అనమాట.
ఓకే
దసరాకి స్పెషల్గా పెట్టిన ఐటమ్ అనమాట అండి.
ఓకే,
ఇది ఒక వెరైటీ అనమాట. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఎక్కువ చాలా బాగుంటాయి అనమాట.
చూడండి ఈ సారీస్ చెప్తున్నాను కదా, ఇక్కడ ఉన్న సారీస్ ఏ సారీస్ అయినా కూడా మనము తీసుకోవచ్చు. వాటికి ఒక్క చీరకుంటే చాలు. ఈ మిక్సీ అయితే ఫ్రీగా వస్తుంది.
సార్ ఇవేంటి సార్ ఆఫర్స్? నలభై
నలభై ఐదు రూపాయలని ఉంది, నాకు అర్థం కాలేదు.
ఇది వచ్చేసి ఇంకో స్పెషల్ ఆఫర్ అనమాట అండి. దీంట్లో కామాక్షి పట్టు శారీ ఉన్నది అనమాట. ఫార్టీ త్రీ నైన్టీ ఫైవ్ అన్నది కదండి. ఫార్టీ త్రీ నైన్టీ ఫైవ్ పెట్టి శారీ కనుక మనం కొంటే నెక్స్ట్ శారీకి జస్ట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ కడితే సరిపోతుంది అనమాట అండి.
అబ్బా, ఇప్పుడు ఈ సారీని మేము నాలుగు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలు ఇచ్చి ఈ చీరని మేము కొంటే నెక్స్ట్ చీరకి నలభై తొమ్మిది రూపాయలు ఇస్తే సరిపోతుంది.
సరిపోతుందండి. నలభై మూడు తొంభై ఐదు విలువైన శారీ మీరు జస్ట్ ఫార్టీ ఫైవ్ రూపీస్కి తీసుకోవచ్చు అనమాట అండి.
ఓకే,
ఇది ఒక వెరైటీ అనమాట అండి. దీంట్లోని అలాగే ఇది ఒక మోడల్ ఉన్నదన్నమాట అండి. ఇది వచ్చేసరికి ఫార్టీ ఫోర్ నైన్టీ ఫైవ్ అనమాట అండి. Forty four ninety five saree same ఇది కూడా first saree forty four ninety five పెట్టి కనుక కొన్నట్లయితే సెకండ్ saree just forty five రూపీస్కి వస్తుంది అనమాట అండి.
ఓకే,
ఇందులో కలెక్షన్స్ వచ్చేసరికి ఇవన్నమాట అండి. ఇందులో ఇది కూడా లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అనమాట అండి. దసరాకి స్పెషల్గా యాడ్ చేయబడిన ఐటమ్ అనమాట. స్టాక్ ఉన్నంత వరకు మాత్రం ఈ ఆఫర్ ఉంటుంది అనమాట.
ఇవ్వగలరు.
త్వరపడాలన్నమాట ఈ ఐటమ్ కనుక కావాలనుకుంటే. మెటీరియల్ అది కూడా చాలా బాగుంటుంది. ఒకసారి పూర్తిగా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
అబ్బా చూడండి ఎంత బాగుందో సారీ,
కలర్ కాంబినేషన్ చూసారు ఎంత డిఫరెంట్గా ఉన్నదో. పేస్టల్ కలర్ బార్డర్ వస్తుంది అనమాట.
ఎంత బాగుందో చూడండి. అవును.
బ్రిక్ షేడ్ బాడీ మొత్తం బ్రిక్ షేడ్, సాఫ్ట్ పట్టు అనమాట అండి. ఇది మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ అనమాట, స్మూత్ క్వాలిటీ. ఇది వచ్చేసరికి four four nine five. Next saree వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ రూపీస్ అనమాట అండి. టిష్యూ వెరైటీ
మనం ఈ చీర తీసుకుంటే కనుక నెక్స్ట్ చీర నలభై ఐదు రూపాయలు ఇస్తే ఇంకో చీర అయితే వచ్చేస్తుంది.
నలభై ఐదు రూపాయలకి వస్తుంది అనమాట అండి.
అంటే ఇంకో చీర కూడా మేము ఇందులోనే కాస్త తీసుకోవచ్చు.
ఇందులో సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట అండి దీంట్లో.
ఓ
అలాగే ఇది ఫోర్ త్రీ నైన్ ఫైవ్ అనమాట అండి.
ఈ ఈ ఈ సారీ అయితే ఇంకా బాగుందండి బాబు, చూడండి అసలు ఎంత బాగుందో.
చూడండి అసలు ఎంత ఎక్సలెంట్ గా ఉంది సారీ అయితే కనుక.
ఇది వచ్చేసరికి సెమీ కంచిపట్టు సారీస్ అనమాట అండి. టిష్యూ స్టైల్లో వస్తాయి అనమాట అండి. ఇప్పుడు ఇవి కూడా మనకి దసరాకి డబుల్ ధమాకా ఆఫర్లో ఉన్నాయన్నమాట అండి. వీటికి వచ్చేసి ఇవి ఈ సారీ ఉన్న చూసారా, twenty seven ninety five fifty percent discount thirteen ninety eight పడుతుంది అనమాట అండి. ఇలా thirteen thirteen ninety eight two thousand rupees కనుక షాపింగ్ చేసినట్లయితే మనకి స్పాట్ గిఫ్ట్ కూడా వస్తుంది అనమాట. అంటే దీనికి వచ్చి డిస్కౌంట్ కాకుండా అదనంగా మనకి స్పాట్ గిఫ్ట్ కూడా వస్తుంది అనమాట అండి. కాకపోతే బిల్ వాల్యూ వచ్చేసరికి టూ థౌసండ్ అవ్వాలన్నమాట అండి,
రెండు వేలు పైగా మనం బిల్ చేస్తే స్పాట్ గిఫ్ట్ అయితే వస్తుంది సార్.
వస్తుంది అనమాట అండి.
రెండు వేలకి ఇంకా ఎక్కువ మూడు వేలు నాలుగు వేలు అయితే గిఫ్ట్ అన్నది పెరుగుతూ ఉందా?
పెరుగుతూ ఉంటుంది అనమాట. గిఫ్ట్ వాల్యూ కూడా అలా మారుతుంటుంది అనమాట, మారుతూ ఉంటుంది అనమాట అండి.
వాల్యూ కూడా పెరుగుతూ ఉంటుంది. ఓకే,
ఇది డబుల్ ధమాకా ఆఫర్ అనమాట ఇది దసరాకి పెట్టింది
ఇవన్నీ పట్టు సారీసేనండి. చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ లో ఉన్నాయి.
పట్టు సారీస్. అలాగే ఇది ఒక వెరైటీ అండి, సాఫ్ట్ పట్టు గ్యాప్ బార్డర్లో వస్తుంది, లేటెస్ట్ మోడల్.
ఎంత పడుతుంది సార్? బా చాలా బాగుంది.
దీని ప్రైస్ వస్తుంది
ప్రైస్ ఎంత సార్?
దీని ప్రైస్ వచ్చేసరికి మనకి థర్టీ టూ ఫిఫ్టీ, ఇది ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ పడుతుంది అనమాట.
అంటే మనకి ఇప్పుడు సార్ మూడు వేల రెండు వందల యాభై రూపాయలది పదహారు వందల ఇరవై ఐదుకి వస్తుంది కదా. ఇంకొక ఫైవ్ హండ్రెడ్ బిల్ చేస్తే కనుక మనకి రెండు వేలకు కూడా మనకి గిఫ్ట్ వస్తుంది వస్తుంది.
Two thousand two thousand టూ థౌజండ్కి వచ్చి స్పాట్ గిఫ్ట్ వస్తుంది అనమాట అండి.
ఇవన్నీ సారీసేనండి. చూడండి ఇవన్నీ ఆఫర్ లో ఉన్నవే. ఈ పట్టు సారీస్ కూడా సేమేనండి.
మంచి
మనం చెప్తున్నాం కదా ఇక్కడ ఉన్న పట్టు సారీస్ ఏ పట్టు చీర తీసుకున్నా రెండు వేలు పైగా బిల్ చేస్తే మనకి స్పాట్ గిఫ్ట్ వస్తుంది. అంతేకాకుండా మూడు వేలు నాలుగు వేలు అలా కనుక బిల్ అయితే కనుక ఇంకా గిఫ్ట్ వాల్యూ అన్నది పెరుగుతుంది. అంతే కదా సార్?
అంతే మేడం. అలాగే అండి. అలాగే వచ్చేసరికి ఇవి కూడా వీటిపైన డిస్కౌంట్ ఉంటుంది అనమాట అండి. ఇది దీనికి మళ్ళీ దీనికి వచ్చి డిస్కౌంట్ మామూలు థర్టీ టూ ఫిఫ్టీది after discount twenty one ninety five. ఈ ట్వంటీ వన్ నైన్టీ ఫైవ్ మీద టూ థౌసండ్ అయింది కాబట్టి మళ్ళీ స్పాట్ గిఫ్ట్ వస్తుంది అనమాట అండి.
అబ్బా
ఇది దసరాకి పెట్టిన స్పెషల్ ఆఫర్ అనమాట అండి. ఇది చూసారా కాంబినేషన్ ఎంత బాగుందో,
చూడండి సారీ ఎంత బాగుందో.
మంచి ఫ్యాన్సీ బార్డర్ వస్తుంది అనమాట. లేటెస్ట్ ఇది వెరైటీ, బార్డర్ డిజైన్ అది కూడా చాలా బాగుంటుంది. మీనా టచ్ తో వస్తుంది అనమాట. ఇది ఇరవై ఒకటి తొంభై ఐదు అన్నమాట, తొంభై ఐదు నలభై నాలుగు. ఇది ఒక లేటెస్ట్ వెరైటీ మేడం, టిష్యూ పాడి అనమాట అండి. ఇది ఎంబోజ్ డిజైన్ వస్తుంది అన్నమాట టిష్యూలోని. చూడండి వీవింగ్ లోనే మనకి డిజైన్ కనపడుతుంది చూసారా, అలాగా దానిపైన మళ్ళీ ప్రింటింగ్ అనమాట అండి.
అవును అవును.
బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అనమాట అండి. అలాగా
ఎలా పడుతుంది సార్ ప్రైస్?
ఇది మంచి మంచి ఆఫర్లో ఉన్నది మేడం. ఇది ఇది వచ్చేసరికి ట్వంటీ వన్ ఫిఫ్టీ, ఇది థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉన్నది, ఫిఫ్టీన్ పదిహేను వందల ఐదు రూపాయలు పడుతుంది అనమాట.
రెండు వేల నూట యాభై రూపాయలది పదిహేను వందల ఐదు రూపాయలకి వస్తుంది.
Thirty percent discount.
ఇప్పుడు ఈ రెండు వేల నూట యాభై రూపాయలు ఈ చీర కొనుక్కుంటున్నాం కదా, అదే పదిహేను వందల ఐదు రూపాయలకి ఇంకొక ఐదు వందలు చేస్తే మళ్ళీ చెప్తున్నాను మనకైతే స్పాట్ లో గిఫ్ట్ వస్తుంది.
Saree design మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
దసరా ఆఫర్స్ చూడండి సారీ ఎంత బాగుందో అసలు. ఇవన్నీ కూడా ఇప్పుడు ఆఫర్ లో ఉన్నాయి.
ఇది ఒక వెరైటీ అనమాట. సెమీ మంగళగిరి పట్టు బుటా డిజైన్ లోని చాలా బాగుంటుంది అనమాట. సెల్ఫ్ బార్డర్ వస్తుంది దీనికి.
ఉమ్,
పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది.
ఉమ్,
సారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అనమాట అండి. ఇలాగా బ్లౌజ్ వచ్చేసరికి జకాట్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది, లైట్ వెయిట్ అనమాట, స్మూత్ క్వాలిటీ.
ఉమ్, చాలా స్మూత్ గా ఉంది.
చీర చీర మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ బుట్టా డిజైన్ వస్తుంది. ఇది కూడా మనకి స్పెషల్ ఆఫర్ లో ఉన్నది అనమాట దసరాకి.
ఉమ్,
దీని ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మనకి ట్వంటీ వన్ ఫిఫ్టీ, ఇది ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లోని జస్ట్ ట్వెల్వ్ నైన్టీ పడుతుంది అనమాట అండి.
ఉమ్. పటోలా.
పటోలా సారీ కంచి బార్డర్ వస్తుంది అనమాట పటోలాకి.
ఉమ్, ఉమ్, కంచి పట్టు బార్డర్.
ఆల్ ఓవర్ మొత్తం ఫుల్ డిజైన్ వస్తుంది. పళ్ళు డిజైన్ వచ్చేసరికి ఈ రకంగా వస్తుంది. సారీ మొత్తం ఫుల్ డిజైన్ అనమాట అండి. ఇది కూడా చాలా సాఫ్ట్ మెటీరియల్ అనమాట, స్మూత్ క్వాలిటీ. ఇది కూడా స్పెషల్ డిస్కౌంట్ లో అనమాట. ఇది seventeen fifty fifty percent discount, just eight seventy five పడుతుంది అనమాట.
ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలకి వస్తుంది. అబ్బా, సారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది అసలు.
వస్త్రకళ పట్టు అనమాట అండి. ఇది ఒక మోడల్, సిల్వర్ వీవింగ్ వస్తుంది బాడీ మొత్తం.
ఉమ్,
కలర్ వచ్చేసరికి ఇలాగ ఇంగ్లీష్ కలర్ వస్తుంది అనమాట.
ఉమ్,
ఈ వెరైటీ అంతా సిల్వర్ టచ్ తో వస్తుంది అనమాట, సిల్వర్ వీవింగ్.
ఉమ్,
ఇది కూడా మంచి రీజనబుల్ ప్రైస్ లో ఉన్నది అనమాట అండి. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసరికి పదిహేను తొంభై అయితే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో just seven ninety eight rupees పడుతుంది అనమాట అండి.
ఉమ్,
అలాగే వీటికి కూడా మనకి స్పాట్ గిఫ్ట్ ఎలిజిబిలిటీ ఉంటుంది అనమాట. టూ థౌసండ్ రూపీస్ ఇప్పుడు దీంట్లో ఒక రెండు, దాంట్లో ఒకటి, అలా టూ థౌసండ్ రూపీస్ కనుక మనం షాపింగ్ చేసినట్లయితే దానికి వచ్చి స్పాట్ గిఫ్ట్ దానికి వస్తుంది అన్నమాట.
ఉమ్, వీటికి కూడా ఉంటుంది. స్పాట్ లో గిఫ్ట్ వస్తుంది. మనం రెండు వేల రూపాయలు ఇక్కడున్న అన్ని పట్టు సారీస్ మనం తీసుకుంటే రెండు వేల రూపాయలు బిల్ అయితే కనుక ఓకే, ఆఫర్ లో ఉన్న చీరలకు కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది.
ఆఫర్ ఐటమ్ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది అనమాట. ఆఫర్ లో ఉన్నది ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఇలా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉన్నదానికి కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది అనమాట.
ఓకే, దసరా ఆఫర్లు అయితే మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో సూపర్ ఉన్నాయండి. ఆఫర్ లో ఉన్న సారీస్ కూడా మనకి ఎలిజిబిలిటీ అయితే ఉందండి స్పాట్ గిఫ్ట్ కి.
స్పాట్ గిఫ్ట్ ఎలిజిబిలిటీ. ఇలాగా కంచిపట్టులోకి వచ్చేసరికి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉన్న వెరైటీ అనమాట అండి.
ఉమ్,
వీటిపైన కూడా మనకి గిఫ్ట్ ఎలిజిబిలిటీ ఉంటుంది అనమాట అండి.
ఉమ్. అంటే ఎలా సార్ ట్వంటీ పర్సెంట్ అంటే?
ఇది వచ్చేసరికి ఫార్టీ వన్ ఫిఫ్టీ అండి.
ఉమ్, um.
Discount price two nine nine five. Two nine nine five మీద మళ్ళీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది మనకి, ట్వంటీ పర్సెంట్.
ఓ, మళ్ళీ డిస్కౌంట్ వస్తుంది.
అలాగే దీనికి కూడా మనకి స్పాట్ గిఫ్ట్ ఎలిజిబిలిటీ ఉంటుంది.
ఉమ్,
ఇది దసరా కానీ స్పెషల్గా పెట్టినది ఆఫర్ అనమాట అండి. ఇది ఎన్ని రోజులు ఉంటుందో తెలీదు. ఈ వెరైటీ మనం తీసుకోవాలనుకుంటే తొందరగా రావాలన్నమాట అండి.
ఉమ్,
ఇవి వచ్చేసరికి మనకి ఫ్యాన్సీ ఊసీ శారీస్ అనమాట అండి.
ఉమ్,
ఇప్పుడు దసరాకి అమ్మవారికి పెట్టడానికి కానీ లేదు మనం కట్టుకోవడానికి కూడా బాగుంటాయి అనమాట అండి. చాలా గ్రాండ్గా ఉంటాయి.
ఉమ్, ఉమ్,
Light weight material, budget orient అనమాట అండి.
ఉమ్,
చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది అనమాట. స్పెషల్ ఆఫర్లో వచ్చింది.
ఉమ్,
పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు, సారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ బుటా డిజైన్ వస్తుంది.
ఉమ్.
బార్డర్ డిజైన్ అనేది కూడా చాలా గ్రాండ్గా కనబడుతుంది అనమాట అండి. సార్ మెటీరియల్ పట్టుకున్నారు కదా చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నదో, చాలా లైట్ వెయిట్ అనమాట అండి.
అవును అవును చాలా.
మార్నింగ్ నుంచి మనం ఈవినింగ్ వరకు కట్టుకున్నా సరే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది మెటీరియల్.
ఉమ్,
బ్లౌజ్ వచ్చేసరికి మనకి దీనికి ఇలా జకాట్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి.
ఉమ్,
వర్క్ అది కూడా ఏం చేయించుకోవట్లేదు, జకాట్ బ్లౌజ్ వస్తుంది.
ఉమ్.
సారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది అనమాట.
ఉమ్.
ఇట్లా మొత్తం ఫుల్ డిజైన్ వస్తుంది. ఈ ప్రైస్ రేంజ్లు కూడా మంచి ఆఫర్లు వచ్చినాయి అనమాట అండి.
ఉమ్.
ఇది nineteen ninety five fifty percent discount just nine ninety eight rupees పడుతుంది అనమాట.
అబ్బా.
అలాగే రెండు వేల రూపాయలు బిల్లు చేస్తే కనుక స్పాట్ గిఫ్ట్ కూడా వస్తుంది అనమాట దీనికి, దాంట్లో కూడా యాడ్ అవుతుంది అనమాట అండి.
ఉమ్. ఉమ్. ఈ సారీస్ కూడా మనకి స్పాట్ గిఫ్ట్ లో యాడ్ అవుతాయి.
దాంట్లో ఎలిజిబిలిటీ ఉన్నది అనమాట అండి. దాంట్లో వచ్చేసరికి డిజైన్స్ ఇవన్నమాట అండి. ఇలాగే ఇది ఒక మోడల్ అనమాట అండి. దాంట్లోని హెవీ బార్డర్ లేకుండా ఈ బుటా బార్డర్ ఇది ఒకటి లేటెస్ట్ అనమాట అండి. ఇప్పుడు ఇది వచ్చేసరికి సాఫ్ట్ పట్టు మెటీరియల్ వస్తుంది అనమాట అండి.
అబ్బా, చాలా బాగుంది.
మెటీరియల్ చూసారు ఎంత బాగుందో. నెక్స్ట్ డిజైన్ కూడా మనకి ఎల్లో అండ్ పింక్ మిక్సింగ్ అనమాట అండి.
ఉమ్.
ఇది కలర్ అయితే కలర్ డబల్ షేడ్ కనబడుతుంది చూసారా.
అవును.
అలాగే బుట్టా డిజైన్ కూడా ఒకటి సిల్వర్ బుట్ట, ఒకటి గోల్డెన్ బుట్ట, ఆల్టర్నేట్ డిజైన్ లో ఇచ్చాడు అనమాట అండి.
ఉమ్. అవును, చాలా బాగుంది.
బార్డర్ మొత్తం ఇలా బుట్టా స్టైల్లో వస్తుంది అనమాట అండి.
ఉమ్. దీని ప్రైస్ వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
పళ్ళు
పదిహేడు వందల తొంభై ఐదు రూపాయలు ఎనిమిది వందల తొంభై ఎనిమిది రూపాయలకి అయితే వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి.
ఉమ్.
దసరాకి మాత్రం చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది అనమాట ఈ వెరైటీ, అసలు మిస్ అవ్వద్దు.
అవును.
ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, అదే కాకుండా స్పాట్ గిఫ్ట్ కూడా ఇలా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది అనమాట అండి. దసరా సందర్భంగా దసరాకి మనకి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో డబల్ ధమాకా ఆఫర్ నడుస్తుంది అనమాట అండి.
ఉమ్.
దానికి స్పెషల్గా యాడ్ అయిన ఐటమ్ అనమాట ఇదంతా అస్సలు మిస్ అవ్వద్దు అనమాట అండి. ఈ రేటుకి ఈ రేటుకి రాదు, అలాగే ఈ గిఫ్ట్ కూడా రాదనమాట మనకి. నెక్స్ట్ కనుక మనం ఇచ్చేసుకుంటాం అయిపోతే కనుక రాదు.
ఆఫర్లు అయిపోతే కనుక.
వచ్చేసరికి సేలం పట్టు శారీస్ అనమాట అండి.
ఉమ్.
మంచి కలర్ కాంబినేషన్స్ వస్తాయి దీంట్లోని. బార్డర్ డిజైన్ అనేది కూడా చాలా బాగుంటుంది అనమాట. పళ్ళు వచ్చేసరికి అలాగే గ్రాండ్ గా రిచ్ పళ్ళు వస్తుంది అనమాట, కాంట్రాస్ట్ పళ్ళు.
ఉమ్.
సారీ మొత్తం ఫుల్ బుట్టి డిజైన్ వస్తుంది. బార్డర్ కూడా డబుల్ బార్డర్ అనమాట. బుట్టి స్టైల్లోని పైన బార్డర్ వస్తుంది, అలాగే కిందన ఇలా టెంపుల్ స్టైల్లో అనమాట అండి. చాలా డిఫరెంట్ మోడల్ అనమాట.
ఎంత పడుతుంది సార్?
ఇవి కూడా స్పెషల్ ఆఫర్లో ఉన్నాయన్నమాట అండి. ప్రైస్ చెప్తాను. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట అండి, బుట్టి బ్లౌజ్ వస్తుంది.
ఉమ్.
హ్యాండ్స్కి వచ్చేసరికి బార్డర్ ఉంటుంది. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ బుట్టి డిజైన్ వస్తుంది అనమాట అండి. మెటీరియల్ అది కూడా చాలా లైట్ వెయిట్ అనమాట అండి, సాఫ్ట్ క్వాలిటీ. దీంట్లో వచ్చేసరికి కలర్ చాయిస్ కూడా చాలా ఉంటుంది, మంచి మంచి కలర్ చాయిస్ ఉన్నాయి దీంట్లోని. ఇది వచ్చేసరికి two five nine five fifty percent డిస్కౌంట్లోని twelve ninety eight పడుతుంది అనమాట అండి.
ఉమ్.
అలాగే ఇది దసరా సందర్భంగా డబల్ ధమాకా ఆఫర్లోని స్పాట్ గిఫ్ట్ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది అనమాట.
ఇవి కూడా ఉన్నాయి.
ఇవి వచ్చేసరికి సెమీ పటోలా శారీస్ అనమాట అండి.
ఉమ్.
పటోలా ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్న లేటెస్ట్ వెరైటీ అనమాట అండి.
ఉమ్.
దీంట్లో వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా చాలా ఉన్నది అనమాట. ఇదంతా దాంట్లో కలెక్షన్, పటోలాలో కలెక్షన్. ఇవి కూడా స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి అనమాట అండి.
ఉమ్.
ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. అలాగే దసరా సందర్భంగా స్పాట్ గిఫ్ట్ ఎలిజిబిలిటీ కూడా ఉన్నదన్నమాట ఈ వెరైటీకి.
ఉమ్.
దీని ప్రైస్ రేంజ్ వచ్చేసరికి ఇరవై రెండు వందలది ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో థౌసండ్ నైంటీ ఎయిట్ రూపీస్ పడుతుంది అనమాట అండి.
ఉమ్. వెయ్యి తొంభై ఎనిమిది రూపాయలు, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అన్నమాట.
ఒకసారి ఒకటి ఓపెన్ చేస్తాం చూద్దాం దీంట్లోని.
చూసారా అంత బాగుందో, మంచి క్లాస్ లుక్ వస్తుంది అన్నమాట. పటోలా పటోలాలో స్పెషల్ ఏంటంటే మంచి క్లాస్ లుక్ వస్తుంది, అలాగే మంచి రిచ్నెస్ కూడా కనపడుతుంది అన్నమాట గ్రాండ్ గా.
ఉమ్.
సారీ మొత్తం all over full weaving design వస్తుంది అనమాట అండి. పళ్ళు వచ్చేసరికి ఇలాగ పటోలా డిజైన్ వచ్చింది పళ్ళులో కూడా. బ్లౌజ్ వచ్చేసరికి బుట్టి బ్లౌజ్ వచ్చింది మేడం దీనికి.
ఉమ్.
ఇట్లా బుట్టి డిజైన్ వచ్చి బార్డర్ ఈ రకంగా వస్తుంది అనమాట అండి. దీంట్లో కూడా చాలా కలెక్షన్ ఉన్నది పటోలా మోడల్స్ లో కూడా చాలా లేటెస్ట్ కలెక్షన్ ఉన్నది అనమాట అండి. ఇది కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉన్నాయి.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి. ఇంకా ఉన్నాయి చూడండి అవన్నీ కూడా.
ఇవన్నీ కూడా దాంట్లో వెరైటీస్ అనమాట అండి, పటోలాలో వెరైటీస్.
ఉమ్. వీటిలో కూడా మనము రెండు వేలు బిల్ చేస్తే స్పాట్ గిఫ్ట్ అయితే వస్తుంది.
ఇవి వచ్చేసరికి మనకి సెమీ పట్టు సారీస్ వస్తాయి అనమాట అండి. గ్రాండ్ గా కనపడతాయి అనమాట అండి. ఫైవ్ హండ్రెడ్ బిలో వస్తుంది అనమాట. దీంట్లో స్పెషల్ ఏంటంటే ఈ సారీస్ అన్ని ఐదు వందల లోపే లోపే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో మనకి ఫైవ్ హండ్రెడ్ బిలోలో ఉన్నాయన్నమాట.
ఐదు వందల లోపే.
దీంట్లో కూడా చాలా కలెక్షన్ అనమాట అండి. ఇవన్నీ దీంట్లో కలర్స్ డిజైన్స్ అనమాట అండి.
ఉమ్.
మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. ఇలా పేస్టల్ కలర్స్ ఉన్నాయి దీంట్లో, అలాగే డార్క్ కలర్స్ ఉన్నాయి, అలాగే సిల్వర్ వీవింగ్స్ ఉన్నాయి, బ్రొకెట్స్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఐదు వందల రూపాయల లోపే ఇవన్నీ కూడా ఐదు వందల రూపాయల లోపేనండి.
లోపే పడతాయి అనమాట.
అమ్మవారికి అవి పెట్టుకోవచ్చు, కట్టుకోవచ్చు కూడా మీరు.
ఇది వచ్చేసరికి యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి నైన్ నైంటీ ఫైవ్ అనమాట అండి.
ఉమ్.
ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో just four ninety eight rupees పడుతుంది అనమాట. చూడండి ఎంత గ్రాండ్గా కనపడుతుందో ఫోర్ నైంటీ ఎయిట్ సారీ.
ఉమ్. అవును.
అలాగే దీంట్లో మనకి సిల్వర్ వీవింగ్తో కూడా వచ్చిన వెరైటీ ఉన్నదన్నమాట అండి.
ఉమ్.
సిల్వర్ వీవింగ్ వస్తుంది అనమాట అండి. సిల్వర్ వీవింగ్తో గ్యాప్ బార్డర్.
ఉమ్. ఉమ్.
దీని ప్రైస్ వచ్చేసరికి nine ninety five, fifty percent four ninety five four ninety eight పడుతుంది అనమాట అండి. సారీ ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి, కలర్ కూడా ఎంత బాగున్నదో, చాలా
నాలుగు వందల తొంభై ఎనిమిది రూపాయలు.
చాలా గ్రాండ్గా ఉన్నది అనమాట కలర్ కాంబినేషన్ అది. పళ్ళు వచ్చేసరికి ఇది పళ్ళు వస్తుంది అనమాట అండి. గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది.
ఉమ్.
బ్లౌజ్ వచ్చేసరికి green colour contrast blouse.
ఉమ్.
Sari మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ డిజైన్ వస్తుంది అనమాట అండి.
ఉమ్. చాలా బాగుంది చూడండి సారీ. నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, తొంభై ఎనిమిది రూపాయలు.
వచ్చేసరికి మనకి ఇది కూడా దసరాకి యాడ్ అయిన ఐటమ్ అనమాట అండి. సాఫ్ట్ కంచి పట్టు అనమాట అండి. ఇది సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది, టిష్యూ వెరైటీ.
ఉమ్.
బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా స్కెల్లప్ బార్డర్ వస్తుంది అనమాట, కట్ వర్క్ బార్డర్.
ఉమ్.
మొత్తం స్వరాజ్కి స్టోన్ వర్క్ వస్తుంది.
ఉమ్.
మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ వర్క్ వస్తుంది అనమాట అండి. బార్డర్ బార్డర్లో వస్తుంది వర్క్, అలాగే బాడీలో కూడా వస్తుంది అనమాట అండి. ఒకసారి పూర్తిగా ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ ఐటమ్ అయితే ఇప్పుడే వచ్చింది అనమాట అండి. ఇప్పుడే యాడ్ అయింది స్టాక్ ఇది. చూసారా ఎంత గ్రాండ్గా ఉన్నదో.
ఉమ్.
మొత్తం ఆల్ ఓవర్ మొత్తం బుట్టా డిజైన్ వస్తుంది. అలాగే బుట్టాలో కూడా మీనా టచ్ వస్తుంది అనమాట అండి.
అవును, మీనాకరీ డిజైన్ అయితే వచ్చింది.
మీనాకరీ డిజైన్ వస్తుంది డిజైన్ వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది అనమాట ఇలా.
ఉమ్.
ఆల్ ఓవర్ సారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట అండి.
ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి వచ్చేసరికి బార్డర్ వస్తుంది. బార్డర్ పైన కూడా స్టోన్ వర్క్ వస్తుంది అనమాట అండి.
ఉమ్. ఎంత పడుతుంది సార్?
ఇవి వచ్చేసరికి దీంట్లో టూ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట అండి.
ఉమ్,
ఒకటి వచ్చేసరికి మనకి twenty eight ninety five after discount twenty one fifty పడుతుంది అనమాట అండి.
ఉమ్,
ఈ ట్వంటీ వన్ ఫిఫ్టీ వెరైటీ ఏంటంటే కాపర్ టచ్ వస్తుంది.
ఉమ్,
ఇలా కాపర్ టచ్ వస్తుంది అనమాట అండి.
ఉమ్,
ఇంకొకటి వచ్చేసరికి థర్టీ టూ ఫిఫ్టీది after discount two four nine five పడుతుంది అనమాట అండి. ఇది వచ్చేసరికి గోల్డెన్ టచ్ వస్తుంది అనమాట అండి. ఇలాగ ఇలా టూ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట అండి.
ఉమ్,
ఇది దీనికి కూడా యాజ్ యూజువల్ గా మనకి దసరా డబల్ ధమాకా ఆఫర్ లోని వచ్చే స్పాట్ గిఫ్ట్ కూడా వస్తుంది అనమాట.
ఉమ్,
ఇది కూడా లేటెస్ట్ కలెక్షన్ అనమాట అండి. చూడండి ఎంత బాగుందో ప్యాకింగ్ అది కూడా.
ఉమ్. బాక్స్ ప్యాకింగ్ తో వస్తుంది.
గ్రాండ్ లుక్ వస్తుంది.
ఉమ్.